ఉండాలి, మా ఊరుకు ఆర్ఎంపీ ఉండాలి. మేము సపరేట్ గా పోవాలంటే 500 పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. గింతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు ఆర్ఎంపీ ఉండాలి. ఫీజు కట్టినా మమ్మల్ని
కంపౌండరే పని మనకు.
1000 రూపాయల ఫీజు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేదు. లేరు.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది కొంపల్లి. మాది ఈ ఊరే. ఇయ్యాలకి నెల రోజులు అయ్యి కాలు ఎత్తలేదు, ఈ చెయ్యి ఎత్తలేదు. మాకు ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరుకు మాత్రం ఆర్ఎంపీ ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి. అయినా నెల రోజులు ఆయన పెట్టుకొని ఆర్ఎంపీకి ఇచ్చుకుంటాను.
2-3 నెలలకు కూడా ఇచ్చిన తీసుకుంటాను.
5,000 పట్టుకొని పోయినా కానీ అక్కడ చూస్తలేడు. మాకు ఉండాలి, మాకు ఆర్ఎంపీ ఉండాలి, ఉండాలి. మా జనం బతకడానికి ఆర్ఎంపీ తోటి లేకుంటే బతకం.
500, 600 లేని వాళ్ళు చూస్తలేరు. ఫీజుకే 400 కావాలి.
ఆటో వాడు 500 అడుగుతాడు.
మంచిదానికి ఆయన ఉన్నా లేకున్నా కానీ వచ్చి చూసుకోవాలి.
మాకు ఆర్ఎంపీ డాక్టర్ కావాలి ఈ ఊళ్ళో.
అంటే
ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ లేదు. మేము పోతే నడవది. మేము పెద్దపల్లి పోవాలంటే మాకు బండ్లు లేవు, బైకులు లేవు. కూలి పని చేసుకొని తినేటోళ్ళం. పెద్దపల్లి పోవాలంటే పైసలు లేవు, ఉండవు. ఒక రోజు, ఒక రెండు సూదులు వేసినా కానీ నెల రోజులు ఆగమన్నా ఆగుతాడు. కూలి పని చేసుకుంటున్నాం. ఆర్ఎంపీ డాక్టర్ రావాలంటే ఎట్లా? మేము ఎట్లా బతాం?
నేను టెస్ట్ చేసుకుంటా, నెల నెలకు టెస్ట్ చేయించుకుంటా. నాకు 200 రూపాయలలో ఆయన చేసుకొస్తాడు. ఆడికి పోతే ఏంది, 400 ఫీజు ఏంది, ఆయన టెస్ట్ చేయడు. ఆ? నేను చేసుకోవద్దు 400 కైకిలి. ఆ 400 కైకిలలో ఆటో ఒక 400 పోయినాక మేము ఫీజు ఏం పెట్టుకోవాలి ఇక? ఆయన ఉన్నా లేకున్నా కానీ మాకు వేసిపోతాడు.
మాకు ఉండాలి.
ఆర్ఎంపీ డాక్టర్ కావాలి మాకు.
ఉండాలి.
RMP doctor.
Peddapalli జిల్లా. మాకు ఆర్ఎంపీలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. మాకు ఆపద సంపదకి 2-3 నెలలు అయినా కానీ పైసలకు ఆగుతారు. మేము పెద్దపల్లికి పోతే డాక్టర్ సరిగా ఉంటలేరు. ట్రీట్మెంట్ వీళ్ళే చేస్తారు. మేము ఇంటికి పోయి తలుపు కొట్టిన లేచి వచ్చి మాకు ఆపదకి సంపదకి ఇప్పుడు కీళ్ళ నొప్పులు మోపాయి 3 నెలలు అవుతుంది. మాకు ఊరు మొత్తం జరాలే, కుంటుడు అవుతుంది. చిన్న పిల్లగాళ్ళ కాడికి వెళ్ళి మొత్తం జరాలే ఇంటింటికి. అది ఆయన అత్తలేరు. మేము వేయమని చెప్తే మమ్మల్ని బంద్ పెట్టిర్రు అని వాళ్ళు అత్తలేరు. అది ముచ్చటి. మేము పెద్దపల్లికి పోయే వరకు చచ్చిపోతారు. ఆ నైట్లో ఉంటలేరు కూడా డాక్టర్లు. ఆ ఆటో వత్తలేరు. ఆ ఆటో రమ్మంటే 500 అడుగుతారు.